ఉపాధి హామీ కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధ్యక్షులు బత్తుల వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో పలు వ్యవసాయ క్షేత్రాలను పరిశీలించి ఉపాధి హామీ పనులను ఆయన పరిశీలించారు. అనంతరం కార్మికులతో మాట్లాడుతూ ఉపాధి హామీ కార్మికుల పనిదినాలను పెంచి అలాగే ఉపాధి హామీ కార్మికుల వేతనాలు సైతం పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
మూడు పుట్టులు తీయాలి. ఆ పుట్టుల ద్వారానే మీరు ఎక్కడ పని చేస్తున్నారు, మీరు ఏ ప్రాంతంలో ఉండారనేది ఒక యాప్, ఒక కోడ్ దాన్ని యాడ్ చేసి మనల్ని అందరూ కూడా ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు చూడటానికి ఒక యాప్ తయారు చేసి ఈ పని మీద ప్రయో ప్రయోగం చేస్తున్నారు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని అంటే ఈ పనికి బడ్జెట్లో ఎటువంటి కూడా డబ్బులు కేటాయించకుండా ఈ పనిని దూరం చేయటం చేయటానికి చేస్తున్న ప్రయత్నం ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఈ పనిలో చేస్తున్న కార్మికులందరూ వాళ్ళందరూ వాళ్ళే దూరం అయిపోవాలి. మనం ఈ పనిని తీసేస్తున్నామనో, తగ్గిస్తున్నామనో, బడ్జెట్ డబ్బులు లేవనో, ఇంకేదైనా ఆన్సర్లు మనం విధించి ఇది చేస్తే వాళ్ళు మన మీద తిరుగుబాటు చేస్తారు, రేపు ఓట్లు వచ్చినప్పుడు మనకి ఎయ్యరనే యొక్క ఉద్దేశంతో ఏనుగు నెత్తిన ఏనుగే దుమ్ము పోసుకున్నట్టుగా కార్మికుల చేత కార్మికులే ఈ పని మాకొద్దు, ఈ పని చేయలేము, మాకు కనీసానికి ప్రభుత్వం నిర్ణయించిన కూలీ రెండు వందల డెబ్బై రెండు రూపాయలు కూడా పట్టడం లేదు, మేము ఎర్రటెండలో పనిచేస్తున్నాము, ఈ కూలి పైసలు మాకు అందు అందుబాటులోకి రావట్లేదు, నెలల తరబడి పనిచేసినా కూడా డబ్బులు రావట్లేదు అని చెప్పేసి వ్యవసాయ కార్మికులందరూ కూడా పని వాళ్ళంతా వాళ్ళు బంద్ చేసుకోవాలనే యొక్క కుట్రపూర్తిమైన ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న విషయం ఇది. అందుకోసం ఈ పని కూడా మనకు చూపించాలనుకున్నప్పుడు గతంలో రైతుల పనులు ఎక్కడైతే రైతు చేలలో చేసేవాళ్ళం, రాళ్ళు ఏర్పించేవాళ్ళు, దుంపలు ఏర్పించేవాళ్ళు, లేకపోతే చెట్టు ఏర్పించేవాళ్ళు, అనేకమైన పనులు చేపించేవాళ్ళు.